That is Doctor Bhimrao Ambedkar. That is Doctor Bhimrao Ambedkar. That is Doctor Bhimrao Ambedkar. ఒక లాయరు 46 మంది దోషుల్ని ఉరిశిక్ష నుండి విడుదల చేయించాలని కోర్టులో సీరియస్గా వాదిస్తున్నారు. లాయర్ గారి అసిస్టెంటు చిన్న చీటీ తీసుకొచ్చి ఇచ్చాడు. అది చూసుకుని లాయర్ గారు దాన్ని జేబులో పెట్టుకుని తన వాదన కొనసాగించారు. ఇంతలో లంచ్ టైం అయింది. వాదిస్తుండగా మధ్యలో వచ్చిన చీటీ ఏమిటని న్యాయమూర్తి లాయర్ను అడిగాడు. నా భార్య చనిపోయింది జడ్జి గారు అని చెప్పాడు. లాయరు దీనంగా జడ్జి గారు ఆశ్చర్యపోయి, ఇంకా ఇక్కడేం చేస్తున్నారు, ముందు వెళ్ళండి, ఇంటికి వెళ్ళండి అని అరిచినంత పనిచేశాడు జడ్జి. అయ్యా, నేను వెళ్ళి నా భార్య ప్రాణాలు తీసుకురాలేను. ఇక్కడ ఉండి వాదించి 46 మందిని ఉరిశిక్ష నుండి రక్షించగలనేమో కదా అని అన్నాడు లాయర్ ఆశగా. అది విన్న బ్రిటిష్ జడ్జి 46 మందిని వెంటనే విడుదల చేయాలని ఆదేశించారు. ఆ 46 మంది స్వాతంత్ర సమరయోధులు. ఆ లాయరు మరెవరో కాదు, doctor Bhimrao Ambedkar. That is doctor Bhimrao Ambedkar. ఈ స్థాయి దేశభక్తి ఉంటుందని నేటి ఈ కాలపు ఈ దేశభక్తులకు కనీసం అర్థమవుతుందా ఏమో అనుమానమే. అంబేద్కర్ సాక్షిగా ఆలోచనాపరులు మొదలుపెట్టిన శాంతి ఉద్యమ కాగడాను ప్రజలు అందిపుచ్చుకోవాల్సి ఉంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.